భారత ప్రభుత్వ న్యాయ నిర్మాణ్ ప్లాన్ కింద రాష్ట్రంలో పన్నెండు జిల్లాల్లో కోర్టుల కాంప్లెక్స్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల పరిపాలన అనుమతి మంజూరు చేసిందని వనపర్తి బార్ అసోసియేషన్ అధ్యక్షులు మోహన్ యాదవ్, కార్యదర్శి బాలనాగయ్య తెలిపారు. ఈ పన్నెండు జిల్లాలో వనపర్తి కూడా ఉందని చెప్పారు. టెన్ ప్లస్ టూ కోర్టుల కాంప్లెక్స్ నిర్మాణానికి ఎనభై ఒక్క కోట్ల రూపాయలు మంజూరు చేశామని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం తరపున అరవై శాతం నిధులు ఇప్పటికే విడుదల చేయగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మిగిలిన నలభై శాతం నిధులను వెంటనే విడుదల చేయించి నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి నూతన కోర్టు భవనాల నిర్మాణాలకు న్యాయ నిర్మాణ్ ప్లాన్ కింద దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా వనపర్తి జిల్లా కోర్టు కోర్టు కాంప్లెక్స్ నిర్మాణానికి ఎనభై ఎనభై ఒక్క కోట్ల రూపాయలను మంజూరు కావడానికి కృషి చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు తూడి మేఘారెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.